అంటే నాకు మొమెంటో ఇవ్వద్దు, నన్ను శాలువాతో సత్కరించొద్దు, ఒకవేళ అట్లాంటివి జరిగితే కనుక అంటే నేను ఆ ఆఫీషియల్ విజిట్ నేను క్యాన్సిల్ చేస్తానని చెప్పి. కానీ నాకు కూడా వీడిజీలకి మటుకు వేసుకోవడం కావాల్సింది. నేను వాళ్ళ యొక్క స్వేచ్ఛను నేను హరించే హక్కు నాకు లేదు, నాకు మటు వద్దు. ఆ విధంగా చేస్తుంటే దివిలి దగ్గర సిరిచందన అని చెప్పి ఒక దివ్యాంగుల స్కూల్ ఒకటి ఉంది. ఆ స్కూల్కి ఒకసారి ఏంటంటే గొల్లల మామిడాడ క్లబ్ వాళ్ళు అక్కడ మదర్ తెరిసా బర్త్డే నాడు ఒక కార్యక్రమం పెట్టి నన్ను గవర్నర్గా ఉన్నప్పుడు నన్ను పిలిచారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ రోజు మనకి కాకినాడ ఎంపీ గారు, పెద్దాపురం ఎమ్మెల్యే గారు మోహన్ గాంధీ గారు వీళ్ళంతా కూడా రావడం జరిగింది. అప్పుడు ఆ మొమెంటో వాళ్ళతో పాటు నాకు వేస్తే రాజారెడ్డి గారిని పక్కకి ఎక్కేసి నేను తిట్టాను. అంటే చదువు కొద్దీ, అంటే రాజారెడ్డి గారు అప్పుడు మాకు రీజనల్ చైర్మన్. రాజారెడ్డి గారు బయట వాళ్ళు అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ మీరు నన్ను అర్థం చేసుకోలేనందుకు నేను చాలా బాధపడుతున్నాను. వద్దన్న తర్వాత మళ్ళీ నాకు మొమెంట్ ఎందుకండి అని. అంటే అది కాదు సార్, ఎంపీ గారికి ఎమ్మెల్యే గారికి ఇచ్చి మళ్ళీ మా జిల్లా గవర్నర్ గారికి ఇవ్వకపోతే బాగోదేమో అని ఇచ్చానండి అన్నాను. సరే, ఆ పనిష్మెంట్ నేను వేసుకోవాలి కాబట్టి ఈ మొమెంటో కాస్ట్ ఎంత అన్నాను. 450 రూపాయలండి అన్నారు. సరే, 50 రూపాయలు పెనాల్టీ నేను వేసుకుని 500 రూపాయలు మీకు ఇస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ తప్పు చేయకుండా ఉండడం కోసం. ఈ 500 రూపాయల పెనాల్టీ వేసిన తర్వాత ఈ మొమెంటోని మీరు ఏంటంటే ఒక ఆక్షన్ వేయండి అన్నాను. అక్కడే వర్మ గారు అంటే ఒక అమెరికన్ ఆక్షన్ అని చెప్పి అమెరికన్ ఆక్షన్ వేశారు. వేస్తే అనుకోకుండా 7,000 రూపాయలు వచ్చింది. 7,000 ప్లస్ నేను ఇచ్చిన 500, 7,500. సో ఆ ఫిజికల్లీ డిజేబుల్కి ఇద్దామని అనుకుంటే వద్దు అన్నాను నేను. వద్దు అని చెప్పి అప్పుడే మా మినర్వా స్కూల్ ఏంటంటే ఒక 1 మంత్ పోయే దాటిన తర్వాత అది అయిన 1 మంత్కి స్కూల్ యానివర్సరీ ప్రోగ్రామ్ ఒకటి ఉంది. ప్రతి వాళ్ళు మినర్వా స్కూల్ అంటే ఇంచుమించు ఒక 3-4 వేల మంది బయట వాళ్ళు వీళ్ళంతా రావడం ఒక అలవాటు అది. అప్పుడు నేను సిరిచందన స్కూల్ అని అడిగాను, నేను మీ పిల్లలకి ఒక ప్రోగ్రామ్ ఒకటి ఇస్తాను, నేను ఏదో ఒకటి ట్రైన్ చేసి వాళ్ళు ఫిజికల్లీ కాదు మెంటల్లీ డిజేబుల్డ్ కూడా నాటు ఆ పిల్లల్ని తీసుకురండి అని చెప్పి. ప్రోగ్రాం బాగా మా పిల్లలంతా చేస్తుంటే మధ్యలో సడన్గా ఈ పిల్లల ప్రోగ్రాం పెట్టించాను. ఆ ప్రోగ్రాంలో వాళ్ళు మీ ప్రేమ కోరే చిన్నారులం, నీ ప్రేమ కోరే అని చెప్పి ఆ సాంగ్ వేస్తూ వాళ్ళు పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అప్పుడు అది అయిన వెంటనే నేను మళ్ళీ మైక్ పుచ్చుకున్నాను. మీరు తిరుపతి వెళ్తుంటారు, అన్నవరం వెళ్తుంటారు, సింహాచలం వేస్తుంటారు, ఆ హుండీలో డబ్బులు వేస్తుంటారు, అదేమవుతుందో ఎవరికి తెలియదు. నిజమైన దేవుళ్ళు ఇక్కడ మీ ప్రేమ కోరే అని చెప్పి వీళ్ళు డ్యాన్స్ చేశారు కాబట్టి మీకు ఏమైనా చేస్తే వీళ్ళకి చేయండి తప్ప తిరుపతిలో వేయడం అన్నదానం చేయడం కాదు అన్నాను. నేను కూడా ఊహించలేదు. క్యూ కట్టేశారు. క్యూ కట్టి మొత్తం కలెక్షన్ చూస్తే 83,000 వచ్చింది. 83,000 ప్లస్ 7,500, సో మొత్తం మీద 90,500. మిగతా అప్పుడు ఏంటంటే ఆ 90,500 వచ్చిన తర్వాత మిగతా బ్యాలెన్స్ నేను వేసి 1,00,000 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయండి ఇది అన్నాను నేను. చేసి ఆ దివ్యాంగులకి పిల్లలకి ఏదో చేద్దాం.
వెంటనే రాజారెడ్డి గారు, మన చౌదరి వీళ్ళంతా కూడా ఏంటంటే మా క్లబ్ వాళ్ళు పెట్టి మేము చేయడం ఏంటంటే ఇదంతా మేము కూడా ఏదో చేయాలని చెప్పి మళ్ళీ ఈ పిల్లలు తీసుకుని వెళ్ళి గొల్లల మాడాడు ఆ కార్యక్రమం పెట్టి మళ్ళీ ఇంకొక లక్ష కలెక్ట్ చేశారు. ఆ 2 లక్షలు అయిన తర్వాత ఒక రెడ్డి గారు అక్కడే బ్యాంక్లో వేస్తే తక్కువ వస్తుంది కదా, నా దగ్గర నుంచి ప్రతి నెల 6,000 రూపాయలు గ్రాసరీస్ అన్ని నేను వీళ్ళకి ఇచ్చేస్తానని చెప్పి 2011 నుంచి ఇప్పటి వరకు ప్రతి నెల 6,000 రూపాయలు విలువైన బియ్యం, నూనె ఇట్లాంటివన్నీ కూడా ఆ పిల్లలకి వెళ్తున్నాయి. ఒక ఆలోచన చరిత్ర సృష్టిస్తుంది అంటుంటారు. 450 రూపాయల మొమెంటో ఈ రోజు ప్రతి నెల 6,000 రూపాయలు చేస్తుంది కాబట్టి మీ క్లబ్ వాళ్ళని నేను కోరుతున్నాను, ఆ మొమెంటోలు కూడా ఖర్చు చేయండి, ఎవరికి ఇవ్వద్దు. ఆ మొమెంటోలు ఇచ్చిన తర్వాత అలాంటివన్నీ కూడా ఇట్లాంటి అభాగ్యులకి ఏంటంటే ఏదో ఒక కార్యక్రమం కింద స్పాన్సర్ చేయండి. ఎందుకంటే ఇవన్నీ చేసినట్టు మీరు అద్భుతాలు సృష్టిస్తున్నారు. అద్భుతాలు సృష్టించడం కాదు, మీ కార్డు చూస్తుంటే కూడా నాకంటే ఆనందం వేసింది. మొత్తం ఏదో సహస్ర శ్రేయస్ అని చెప్పి ఏదో పంచారామాల్లాగా అన్నీ కూడా ఇట్లా ఎస్తో స్టార్ట్ చేసి ఒక అద్భుతంగా 5 క్లబ్బుల్ని నేను చూస్తుంటే ఆలోచనలు అద్భుతంగా ఉన్నాయి, అన్నీ చాలా బాగా చేస్తున్నారు. మిమ్మల్ని బయట మామూలుగా అయితే అసూయ వచ్చేస్తూ ఉంటుంది, కానీ ఇక్కడ మిమ్మల్ని చూసి చాలా నేర్చుకోవాలి మేము. సో దానికోసం ఏంటంటే మీ అందరిని నేను కోరేది, అద్భుతమైన క్లబ్ని పెట్టారు కాబట్టి మీ అందరిని నేను కోరేది ఏంటంటే ఇండాక్ట్రినేషన్ అంటే మీరు లయనిజంలోకి వస్తున్నారు కాబట్టి ప్రతి సంవత్సరం మీకు చెప్పే ఉంటారు, ఆ నిర్దేశ ఫీజు ఒకటి కట్టవలసి వస్తుంది. ఇందాక మా రాధ గారు కూడా చెప్పారు వాళ్ళే కట్టుకుంటున్నారని చెప్పి. అంటే అందుకని మిమ్మల్ని చూసి నేను చాలా నేర్చుకోవాలని. మాకు చాలామంది ఏంటంటే ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి క్యాండిడేట్ కట్టడా అని మమ్మల్ని అడిగే స్థితి మా వాళ్ళు. కానీ మీరు మీరే కట్టుకుంటున్నారంటే మిమ్మల్ని చూసి మేము ఏంటంటే రిఫైన్ అవుతుంటూ ఉండాలి. సో ఆ సబ్స్క్రిప్షన్స్ కట్టడమే కాకుండా మీరు ఎక్కడో చోట మీటింగ్ పెడుతూ ఉండండి. పెట్టిన తర్వాత బయట వాళ్ళని కూడా మీరు ఇన్వైట్ చేస్తూ ఉండండి, మీ సమాజంలో చుట్టుపక్కల వాళ్ళని కూడా చేసి ఆ మీటింగ్ ఎలా కండక్ట్ చేయాలి ఏంటి అని అంటే 2-3 సార్లు మీ అసిస్టెంట్ చైర్మన్ గైడింగ్ లైన్ వస్తారు, అవన్నీ చూసుకుని ఆ మీటింగ్లు కండక్ట్ చేసిన తర్వాత మీలో భావ వ్యక్తీకరణ వస్తుంది. నేను ఈ రోజున చెప్తున్నాను, పోస్ట్ గ్రాడ్యుయేషన్ నేను చేసిన 1984లో కాకినాడ క్లబ్లో ఆ ప్రేయర్ చదవమంటే చూసి 2-3 లైన్లు చదివి తర్వాత నేను చదవలేకపోయాను, కళ్ళు కనపడలేదు. ఎందుకంటే ఫస్ట్ టైం నేను లయనిజం ద్వారా స్టేజ్ ఎక్కడం. మొత్తం మీద రాష్ట్రం పెద్దది కాబట్టి మేనేజ్ చేసి ఏదో మమా అనిపించాను. అప్పుడు దిగి వెళ్ళిపోతుంటే ఆవిడ పలివేలు భాస్కర్ గారు అన్నారు, బాగా చదివేవయ్యా అన్నారు. అంటే నేను పొంగిపోయాను. పొంగిపోయి మళ్ళీ మీటింగ్ వచ్చినప్పుడు సార్ నేను చదువుతాను సార్ అన్నాను. ఏం లేదే బాబు, మొన్నే చాలా తప్పులు చదివా, మళ్ళీ ఇప్పుడేంటి అన్నారు. అదేంటి మీరు ఆ రోజున బాగా చదివేమన్నారు కదండి అన్నారు. అది మా లయన్స్ నేర్పుతుంది, be liberal in praising and be cautious in criticism. అంటే లయన్స్ ప్రవర్తన నియమావళి అది ఉంటుంది. పొగడ్తల్లో ఉదారంగా ఉండు, విమర్శల్లో జాగ్రత్తగా ఉండు. లయనిజంలో ఎప్పుడు కూడా మనకు నేర్పేది ఏంటంటే మనిషి ఎలా మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు, ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ కూడా నేర్పుతుంది. దానికోసమే మీకంటే ఏ క్షేత్రాలు ఏ పుణ్య ఇవన్నీ తిరగక్కర్లేదు. లయనిజం సమావేశాలకు వెళ్ళండి, ఎక్కడ మీటింగ్ జరిగినా మిమ్మల్ని ఎవరిని ఆహ్వానించక్కర్లేదు, ఈ పిన్ ఉంటే చాలు, అది లయనిజం ప్రోటోకాల్. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చేస్తుంటారు. అట్లాగే నాకేంటి రాధగారి గురించి కూడా చెప్పాల్సి వస్తే, మన 2-3 సార్లు మెసేజ్ అటు ఇటు డిలీట్ చేస్తా, కొద్దిగా ప్రోటోకాల్ దానివల్ల కొద్దిగా ఏమైంది సార్, ఇట్లా ఏమనుకోవద్దు, తప్పు లేదు అని చెప్పి, తప్పు అయింది అని చెప్పి అన్నారు. అప్పుడు నేను వెంటనే చెప్పాను, లేదు it's a good sign అని చెప్పి. ఎప్పుడు మనం ఎదగాలి అంటే నిరంతరం నేర్చుకుంటూ ఉండాలి. నాకు అన్నీ తెలుసు అంటే ఇక్కడ ఆగిపోతుంది. మనలో చాలామందికి ఏంటంటే అంటూ ఉంటారు తెలియకుండా కూడా, నా ఎడ్యుకేషన్ అయిపోయిందని కదా. ఎడ్యుకేషన్ అయిపోవడం అంటే మీనింగ్లెస్. సత్య వరకు మనం ఎడ్యుకేషన్ నేర్చుకుంటున్నాం. నీకు డిగ్రీ ఏదో చదువు అయిందేమో తప్ప ఎడ్యుకేషన్ అనేది అవ్వలేదు. ఎందుకంటే స్వామి చంద్రశేఖరేంద్ర సరస్వతి అని చెప్పి 101 సంవత్సరాలు ఆయన 21 రోజుల్లో చనిపోతానికి ముందు ఆయన 16వ భాష నేర్చుకోవడం మొదలుపెట్టాడు. ఆయన అంటే 21 రోజుల్లో చనిపోతా ముందు 16వ భాష నేర్చుకోవడం మొదలుపెట్టాడు. మనకి ఇంగ్లీష్ వస్తేనే ఏదేదో తెలియకుండా మనం తెలుగు నాకు రాదు అని చెప్పి గొప్పగా చెప్పుకుంటుంటాం, లేకపోతే తెలుగు బాగా వచ్చంటే నాకు ఇంగ్లీష్. కానీ ఎప్పుడు నిరంతరం నేర్చుకుంటూ ఉండాలి. నేర్చుకుంటూ ఉండాలంటే మనుషుల చుట్టూ తిరుగుతూ ఉండాలి. మనుషుల చుట్టూ తిరుగుతూ ఉండాలంటే అది సజ్జన సాంగత్యం ఉండాలి. ఈ లయనిజం అనేది అంటే ఒక సత్సంగత్యం. ఇది వచ్చిన తర్వాత ఈ రోజు నేను చెప్తున్నాను సగర్వంగా, ఆ రోజున చదవలేని మనిషిని ఈ రోజున ఏంటంటే నేను ఇలాగా టైం చూసుకుని అయిపోతుందేమో అని చెప్పి నేను టైం చూసి మళ్ళీ మాట్లాడవలసిన స్థితి నాకు వచ్చిందంటే కేవలం అది నా డిగ్రీలో నా చదువులు కాదు, కేవలం లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ వల్లే వచ్చింది. సో ఆ విధంగా మీరు మీటింగ్లు కండక్ట్ చేసిన తర్వాత పైన జరిగే జోరు సోషల్కి, రీజనల్ కాన్ఫరెన్స్కి, అట్లాగే ఈరోజు సాయంత్రం కూడా రీజనల్ కాన్ఫరెన్స్ ఉంది కాబట్టి ఇట్లాంటి అన్నిటికీ అటెండ్ అవుతూ ఉండండి. అక్కడికి వెళ్ళిన తర్వాత రకరకాల విషయాలన్నీ మనకు తెలుస్తుంటుంటాయి. ఈ ఇండాక్ట్రినేషన్ ఎందుకంటే మీలో ఉండే నాయకుడు జాగృత అవుతాడు, మీలో ఉండే భావ వ్యక్తీకరణ బయటకు వస్తుంది, మీలో ఉండే పరిచయాలు కూడా పెరుగుతూ ఉంటుంటాయి. సో మీరు ఏ ఫిజికల్లీ మెంటల్లీ ఎవరి దగ్గరికి వెళ్ళాలండి, నేను చాలాసార్లు సిరిచందన స్కూల్కి వెళ్తాం, మనమైతే బతిమాతం తప్పట్లు కొట్టండి తప్పట్లు కొట్టండి ఏఎంసీ గారు చెప్పాలి. చిన్న పని చేస్తే చాలు పాపం వాళ్ళు తప్పట్లు విపరీతంగా కొట్టేస్తూ ఉంటారు. ఏంటి వాళ్ళు ప్రేమపూర్వకంగా చేస్తుంటారు, ఆ దివ్యాంగులకు ఉండే గొప్పతనం అది. సో అట్లాగే మీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళని కూడా చూడండి, వాళ్ళకు ఉండే శక్తి ఎంత అంత కాదు. సో వాళ్ళందరినీ మన స్రవంతిలో కలుపుకుని ఈ దివ్యత్వాన్ని వాళ్ళు చూపించే ఒక మహత్తరమైన వేదిక ఇది. అదేవిధంగా మీ క్లబ్లు కూడా ఒక రోల్ మోడల్ ఇది. ఈ రోజున ఏంటంటే నేను ఎక్కడికి వెళ్ళినా అదే చెప్తున్నాను, మా రాధ గారు ఏంటంటే అప్పుడు ఆర్ఎల్ఎల్ మీటింగ్లో అన్నీ చెప్పి ఇది మర్చిపోతే నేనే మళ్ళీ గుర్తు చేశాను. ఆ దివ్యాంగుల క్లబ్ గురించి చెప్పండి అంటే మొత్తం ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్న వాళ్ళు కూడా తర్వాత ఆమెను అడిగారు, ఏంటి దివ్యాంగులతో క్లబ్బా మనమే రన్ చేయలేకపోతున్నాం ఎట్లాగని చెప్పి. అది ఏంటో మీరు ప్రూవ్ చేయాలి ఇప్పుడు. సో ఆ విధంగా మీ అందరినీ కూడా కోరేది ఏంటంటే మీటింగులు పెట్టండి, మీటింగులు పెట్టి ప్రతి వాళ్ళని పేరు పెట్టి పిలవండి. అలాగే మీ ఇన్స్టిట్యూట్లో మీ ఎవరున్నా సరే వాళ్ళ పేరు పెట్టి పిలవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ప్రతి సమావేశానికి వినడానికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మనలో చాలామందికి ఏంటి ఉండేది, బాగా మాట్లాడే వాళ్ళు అయితే విందామండి అంటుంటారు, ఎవరన్నా మాట్లాడుతుంటే అబ్బాయి వీడు బోరు కొట్టి చేస్తారు బాబు అని బయటికి పోతుంటారు. నేను ఎప్పుడు చెప్పేది కోరేది అంటే బాగా మాట్లాడేవాడు మాట వినకపోయినా పర్వాలేదు, బోరు కొట్టించేవాడు మళ్ళీ కంపల్సరీగా వినండి. ఎందుకంటే ఓహో ఇలా మాట్లాడితే మనం బోరు కొట్టిస్తాం మాట చెప్పి వాడి నుంచే మనం నేర్చుకోవాలి తప్ప వీడి నుంచి మనం నేర్చుకునేది ఏముండదు. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారిలాగా నేను మాట్లాడమంటే మాట్లాడలేను, కానీ బోరు కొట్టించిన వాడిని చూస్తే ఓహో ఈ మాట్లాడకూడదు మాట అని చెప్పి. అదే నేను ఎప్పుడు చెప్తుంటాను, ఎప్పుడు మన నోటి నుంచి వచ్చే మాటలు మంత్రాలుగా కావాలి అంటే ఏది మాట్లాడకూడదో మనం ఎంచుకోవాలి. దానికి ఒక రోడ్డు మీద ఏంటంటే రోడ్డు గడ్డకి ఒక రాయి ఉంటే అందరూ తిట్టుకునేవారట. ఆ తిట్టుకోవడంలో ఏంటంటే కాకినాడ మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకోవట్లేదు, ఇది అది అని చెప్పి అందరూ తిట్టుకుంటున్నారు, పక్క నుంచి పోతున్నారు. కానీ ఒక వ్యక్తి, ఒక రాజుగారు లాంటి వాళ్ళ వ్యక్తి చూసి దాన్ని సెజిలింగ్ మొదలుపెట్టారట. చేసి ఆ రాయిలో ఏంటంటే ఒక విఘ్నేశ్వర విగ్రహాన్ని తీసుకొచ్చారట. అక్కడి నుంచి కొబ్బరికాయలు కొట్టేయడం, పూజలు వేసేయడం, దండాలు పెట్టేయడం ఇవన్నీ మొదలు పెడితే ఒకరోజు ఒక వ్యక్తి వచ్చి రాధుగారిని అడిగాట, రాధుగారు రాధుగారు ఎన్నాళ్ళ నుంచి మేము తిట్టుకుంటున్నాం, అందులో బొమ్మ విఘ్నేశ్వర బొమ్మ అన్నట్టు మీకు ఎలా తెలిసిందండి అని. అప్పుడు ఆ శిల్పి చెప్పాడు, అందులో విఘ్నేశ్వర బొమ్మ లేదు, ఏది తొలగిస్తే విఘ్నేశ్వర తయారైతే ఆ రద్దు అంతా తీసేసాను, తీసేస్తే మిగిలింది ఒక అర్చనామూర్తి కింద వచ్చింది అని చెప్పి. సో ఏది మాట్లాడకూడదో నువ్వు నేర్చుకుంటే నీ మాటే మంత్రం అవుతుంది. ఏది ఎలా బిహేవ్ చేయకుండా ఉండాలో నువ్వు నేర్చుకుంటే నీ నడకే ఒక అద్భుతమైన నడక అవుతుంది. సో అది చెయ్యాలి అంటే 10 మందిని చూడాలి, 10 మందిని నేర్చుకోవాలి. దానికోసమే పూర్వకాలంలో అనేవారు, మగవాడు తిరగకపోతే పాడవుతాడు, ఆడది తిరిగితే పాడవుతుందంటే ఆడవాళ్ళని ఇంట్లో పెట్టేమని కాదు, వాళ్ళంతా మహర్షులు, అద్భుతాలు సృష్టించారు వాళ్ళు. మగవాడు తిరగకపోతే పాడవుతాడు అంటే వీడు ఏ పని చేయకుండా ఇంటి దగ్గర కూర్చుంటే కుటుంబం గడదు కాబట్టి మగవాడు తిరగకపోతే పాడంటే నువ్వు ఇల్లు తిరగరాని. ఆడది తిరిగితే పాడవుతుందంటే ఇల్లు వదిలేసి వీడు తిరిగితే పిల్లల్ని సంరక్షించడం, పిల్లల్ని పెంచడం, అదేవిధంగా ఇంట్లో వచ్చే కష్ట సుఖాలను ఆదుకోవడానికి వీడికి టైం ఉండదు కాదు కాబట్టి ఇది అంతే తప్ప దాన్ని రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చెప్పి ఇలా నొక్కేశారు నొక్కేశారని చెప్పి కాదు. ఎప్పుడు కూడా పవిత్ర భారతదేశం స్త్రీమూర్తులు ఎప్పుడు కూడా పైన పెట్టింది. స్వామి వివేకానంద స్త్రీ పక్షపాతి కాబట్టి ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత మిమ్మల్ని 1893లో అదేంటంటే sisters and brothers of America అన్నాడు తప్ప brothers and sisters of America అనలేదైనా. రెండవ మాట కూడా అదే చెప్పాడు ఆయన, సీత, సావిత్రి, గార్గి, దమయంతి, మైత్రేయి వంటి సాత్వికి మనం పుట్టిన పవిత్ర భారతదేశ ప్రతినిధిగా నేను వచ్చానంటారే. సీత, సావిత్రి, దమయంతి, గార్గి, మైత్రేయి వీళ్ళంతా ఆడవాళ్ళే. ఆ ఆడవాళ్ళు అయిన తర్వాత ఆయన 1897లో మళ్ళీ భారతదేశం వచ్చిన తర్వాత డివోటీస్తో కూర్చున్నప్పుడు అన్నట్ట, అమెరికాలో ఒక సమ్మోహన శక్తి ప్రేమలో పడ్డాను అన్నట్ట. ఓ ఆశ్చర్యపోయి వీళ్ళంతా. మనంత చిన్న బ్రెయిన్ కదా, మనకి ప్రేమకి కామానికి మనకు అర్థం తెలియదు. పేపర్ కూడా అంతే, మరో ప్రేమోన్మాది దారుణ యాసిడ్ దాడి అంటే పేపర్ వాళ్ళు రాయకూడదు. అది ప్రేమోన్మాది ఎప్పుడు యాసిడ్ పోడు. ప్రేమోన్మాది ఎప్పుడు కూడా అంటే తనకు దక్కకపోయినా ఇంకో చోట సుఖంగా ఉండాలని కోరుకుంటాడు. కామోన్మాదే నాకు దక్కలేదు కాబట్టి చనిపోయాలనుకుంటాడు వాడు. మరో కామోన్మాదం రాస్తే ఓహో నన్ను కూడా కామోన్మాది అంటారేమో ఇంకొక ఎధవ అలాంటి పని చేయడు. ఓహో ప్రేమోన్మాది అంటే ఓహో ఇదేదో గొప్పదని చెప్పి వీడు ఇంకొక ఎధవ పని చేస్తున్నాడు. సో ప్రేమకి కామానికి తేడా ఉంది. వివేకానందుడు ఒక సమ్మోహన శక్తి ప్రేమలో పడ్డానంటే మన చిన్న బ్రెయిన్స్ కదా, ఎవరండి ఎవరండి అని చెప్పి అప్పుడు బురద దాకా అడిగాడు. అప్పుడు వివేకానందుడు చెప్తాడు, ఆమె కాదు అమెరికాలో ఉన్న సంఘటిత శక్తి అంటాడు ఆయన. ఆ సంఘటిత శక్తి అంటే యూనిటీ అండ్ ఇంటిగ్రిటీ. అమెరికాలో ఉండే యూనిటీ అండ్ ఇంటిగ్రిటీ మన భారతదేశంలో లేదు. భారతీయులంతా వ్యక్తిగతంగా చాలా స్ట్రాంగ్, సమిష్టిగా వచ్చేసరికి అందరూ కూడా అటు ఇటు పీతల్లాగా ఒకరినొకరు లాక్కుంటుంటారు. కానీ అమెరికాలో అలా కాదు, నా దేశం నా ఇది అని చెప్పి. సో ఆ విధంగా అయితే ఆ యూనిటీ అండ్ ఇంటిగ్రిటీ కావాలి కాబట్టి 1917లో ఈ మెల్విన్ జోన్ అన్న ఆయన ఖండాలు, జాతులు, మతాలు అన్నిటికీ భిన్నంగా అందరినీ ఒక తాటి మీద తీసుకురావాలని చెప్పి లయన్స్ అనేది ఏంటంటే ఫెలోషిప్ అండ్ సర్వీస్ అనే రెండు పాదాల మీద నిలబెట్టి ఈ రోజున ఒక మహత్తర శక్తిగా రావడమే కాకుండా మీ అందరికీ తెలిసి ఉండొచ్చు, రాధగారు చేసే ఎల్సిఎఫ్ ఫౌండేషన్ కూడా ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ లాస్ట్ 7 years నుంచి ఒక రీసెర్చ్ చేస్తుంది. అంటే సర్వే చేసుకుంటూ వస్తూ ప్రపంచంలో ఫైనాన్షియల్ డిసిప్లిన్తో మెయింటైన్ చేసి ఒక 500 కంపెనీలు తీసుకుని, 500 ఆర్గనైజేషన్ తీసుకుని, 500 ఆర్గనైజేషన్స్ యొక్క స్టాటిస్టిక్స్ అని తీసుకుంటే ఒక్క పైసా కూడా మిస్యూజ్ అవ్వకుండా లాస్ట్ 7 years నుంచి నిలబడిన ఏకైక సంస్థ Lions Clubs International Foundation, Lions Club వాళ్ళదే. సో ఆ విధంగా ప్రతిదాన్ని కూడా ఏంటంటే సద్వినియోగం చేస్తూ మనలాంటి వాళ్ళని ఎంతోమందిని మార్పిస్తూ ఇట్లాగే ఈ రోజుని శ్రీశాంతి గారు ఎవరు ఏంటి, నేను ఆమె కనపడితే ఏంటి బాగున్నారా, ఈ పరిచయాలు లేకపోతే ఇట్లాగే ఇవన్నీ కూడా ఏంటంటే ఒక కుటుంబ సభ్యుల కింద ఉంటున్నామంటే దానికి కారణం ఈ లయన్స్ ద్వారా వచ్చే ఒక ఆప్యాయత, అనురాగం. సో జీవిత చరమాంకంలో ఎన్ని కోట్లు సంపాదించాం, ఎన్ని ప్లాట్లు సంపాదించాం కాదు, ఎన్ని కోట్లు సంపాదించినా మన పిల్లలకి ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మా నాన్న బుర్ర తక్కువడు, కాకినాడ పెట్టాడు, ఇదే హైదరాబాద్లో పెట్టుంటే ఎంత వచ్చిందో ఇన్వెస్ట్మెంట్ అనుకుంటూ ఉంటాడు. కానీ జీవిత చరమాంకంలో ఒక వ్యక్తి మీ వల్ల నేను ఇట్లా ఇన్స్పైర్ అయ్యానంటే అంతకు మించిన ఆనందం, అనుభూతి ఇంకేది ఉండదు. సో ఆ ఆనందం, అనుభూతులు పొందాలంటే మనకు కావాల్సింది ఋషి రుణం కూడా తీర్చుకోవాలి. అంటే మనకున్న జ్ఞానాన్ని 10 మందికి పంచుతుండాలి. ఆ విధంగా పంచడానికి కూడా లయనిజం ఒక కార్ఖానా కాబట్టి ఈ విధంగా మీ అందరినీ కూడా కొలిది సబ్స్క్రిప్షన్స్ కట్టండి, అలాగే మెంబర్షిప్ని పెంచుకుంటూ ఉండండి. ఆ మెంబర్షిప్ని బట్టి అంటే కాలుష్యం లేకుండా పెంచండి. అంటే మంచి మెంబర్సే తప్ప పెంచమన్నారు కాబట్టి పెంచొద్దు. అదేవిధంగా ప్రతి సమావేశాలకు విధిగా హాజరవుతూ ఈ విధంగా మీరు మాకు మార్గదర్శకులు కావాలి. ఈ కొత్త క్లబ్ ఏంటంటే మేము ప్రతి చోట చెప్తాం, అవకాశం ఇచ్చిన ప్రతిసారి కూడా. అట్లాగే ఈ రోజున మల్టిపుల్ కౌన్సిల్ చైర్మన్ శ్రీశాంతి గారు వచ్చారు కాబట్టి 18వ తారీఖున మీటింగ్ ఒకటి విజయవాడలో జరుగుతుంది. ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఉండే లయన్స్ అంతా వస్తారు కాబట్టి సగర్వంగా కూడా ఆమె చెప్తారు, నేను ఒక అద్భుతమైన మీటింగ్ ఇనాగ్రేషన్కి నేను వెళ్ళానని చెప్పి. సో ఆ విధంగా మంచి కృషి చేసిన ఈ సహృదయ క్లబ్ వారికి ఏంటంటే మా దిష్టి పొరుగు దిష్టి ఏమీ తగలకుండా, ఆ దిష్టి లేకుండా అట్లాగా దృష్టికి అందనంత ఎత్తు మీరు ఎదగాలని, ఆ ఎత్తు ఎదుగుతూ ఆ ప్రతి వాళ్ళు కూడా తలెత్తుకు చూసేలాగైతే మీరు స్పాన్సర్ చేసిన ఈ క్లబ్ని కూడా తీసుకురావడానికి ఆ అండదండలు మీరు అందించాలని చెప్పి మనసా వాచా కోరుకుంటూ ఈరోజు ఎంతో రుణపడి ఉన్నాను మీకు నేను. ఎందుకంటే వివేకానందుడు అంటాడు, దానం ఇచ్చినవాడు గొప్ప, పుచ్చుకున్నవాడు గొప్ప అంటే మనం తెలియక ఇచ్చినవాడు గొప్ప అంటాం. వివేకానందుడు దానికి చాలా అర్థవంతంగా చెప్తారు, పుచ్చుకునేవాడు అంతే ఇచ్చేవాడు నువ్వెవడికి ఇస్తావు అని చెప్పి. ఈ రోజున మీరు నన్ను పిలిచి ఇంతమంది దైవ దర్శనం చేయించినందుకంటే మీకు శిరస్సు వంచి, అంటే ప్రతి సభ్యుడికి కూడా ఈ సహృదయ క్లబ్ ప్రతి సభ్యుడికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఒకసారి అవకాశం ఇచ్చిన మాస్టర్ ఆఫ్ సర్వీస్ వారికి కూడా ఏంటంటే ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.